Ram Jagadeesh గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. The captain of the ship who has created such a brilliant story లోను.
Evening all అండి. To all the guests, all the directors. మిమ్మల్ని డైరెక్టర్స్ అనడం కన్నా రోల్ మోడల్స్ అనాలి. You been a biggest inspiration to me to work in Wall Poster, to work with Nani sir. చాలా మాట్లాడాలి, ఎందుకంటే ఈ stage, this is not just a stage, ఇది కొన్ని వందల మంది అసిస్టెంట్ డైరెక్టర్ల కల. ఏదో ఒక రోజు ఒక సినిమా తీయాలి, ఈ స్టేజ్ ఎక్కి మాట్లాడాలి అని ఒక కోరికతో ఒక చీకట్లో ఒక రూమ్లో కూర్చొని కథలు రాస్తూ ఉంటారు. వాళ్ళందరి కల ఇది, ఈ stage. So this stage is so special. చెప్పాలనుకున్న చాలా విషయాలు ఇక్కడే చెప్పాలి. So please bear with me, చాలా మాట్లాడాలి. యా, అంటే ఎంత దూరం వెళ్ళాలన్నా ఇంటి నుంచే మొదలు పెట్టాలి. ఫస్ట్లీ మా నాన్న. నాన్న ఎక్కడా? నా he's a very simple man and very just a simple man, very common man, ordinary man. కానీ నాకు ఆయనలో ఒక హీరో కనిపిస్తాడు. మా నాన్న కాబట్టి నేను చెప్పడం కాదు, హీజ్ అ హీరో అండి. ఏంటి, సోలో సినిమా చూసినప్పుడు నాకు బాగా గుర్తు. సోలో సినిమాలో పరశురామ్ బుజ్జి గారు డైలాగ్ రాస్తారు, కెరీర్ కోసం పోరాడేవాడి కన్నా ఫ్యామిలీ కోసం పాటుపడేవాడు గొప్ప హీరో అని. ఆ లెక్కన కొలిస్తే నాకు ఈయనే బాహుబలి, ఈయనే పుష్పరాజ్, ఈయనే Rocky Bhai. He is my father. నానా thank you, thank you నానా. ఇది థ్యాంక్స్తో తీరిపోయే రుణం కాదు తెలుసు, కానీ thank you నాన్న. పద. లిస్ట్ రాసుకున్నాను, sorry. It's been a long journey అండి, వెరీ లాంగ్ జర్నీ. చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. రండి దా. మీ స్పీచ్లు.
చందు అండ్ జాబిలి, హార్ట్ని సోల్ని సెపరేట్ చేయలేము అని అంటే నిజమే అంటాను, because they are the heart and soul of Court. వీడి హార్ట్ ఈ అమ్మాయి హార్ట్ నాకు తెలీదు. These two are the heart and soul of Court, Chandu and Jabili. ఎంత అంటే రాసుకున్నప్పుడు మనందరికీ ఒక ప్రేమ ఉంటుంది, ఎంత బాగా రాసామా అనిపిస్తుంది. కానీ అది స్క్రీన్ మీదకి అంతే బాగా ట్రాన్స్లేట్ అవ్వాలంటే అదో యజ్ఞం అండి. చాలా ఇన్వాల్వ్ అవుతుంది మధ్యలో, నెంబర్ ఆఫ్ పీపుల్ ఇన్వాల్వ్ అవుతారు, చాలా టెక్నికాలిటీస్ ఇన్వాల్వ్ అవుతాయి. కానీ ఏదైతే పేపర్ మీద ఉన్న ఒక ఫ్రెష్ సోల్ అది స్క్రీన్ మీదకి వచ్చినప్పుడు ఒక హై వస్తుంది. I felt that high in the edit. Thank you for giving me the high, Chandu and Jabili. Thank you, thank you for bringing life into Chandu and Jabili. Next, ఇంకా లిస్ట్ తగ్గిపోయింది, ఇంకా అవసరం లేదు. దర్శి అన్న, స్టేజ్ దిగి మాట్లాడాలి నీ గురించి, స్టేజ్ మీద మాట్లాడే మనిషివి కాదు నువ్వు. అది ఇప్పుడు కూడా టైం అవుతుంది వదిలిపోయి అంటున్నాడు అన్న. ఏదో చెప్దాం అనుకున్నాను నీ గురించి, మర్చిపోయాను. బలగం రిలీజ్ అవ్వలేదండి అప్పటికి, ఇంకా బలగం అండర్ ప్రొడక్షన్. అప్పుడు చెప్పాను కదా. సరే బలగం రిలీజ్ అయిన తర్వాత నాకు భయం వేసింది ఇంక చేయడేమో అని. తర్వాత ఒక రోజు వెళ్ళి కలిసా, బలగం తర్వాత వెళ్ళి కలిస్తే అన్న అని అనుమానంగా చూస్తున్నాను నేను. ఏంట్రా అన్నాడు. అంటే ఇప్పుడు ఈ సినిమా చేస్తావా అన్న, హీరో అయిపోయావు కదా అంటే, ఏ రోజైనా ఈ సినిమా నేనే చేస్తాను, ఇంకెవరికి చెప్పొద్దు అన్నాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇలాగే ఉన్నాడు. Thank you for being yourself అన్న, నువ్వు ఇలాగే ఉండు, ఎవరి కోసం మారద్దు. Thank you. నానిగారు సార్, చాలా చెప్పేశాం మీ గురించి, చాలా ఈవెంట్స్, చాలా సందర్భాలు, ఇప్పుడు మాట్లాడిన చాలామంది అందరూ చెప్పిన నిజాలు, కొత్తగా చెప్పడానికి ఏం లేదు. You are the one and only అండి. మీరు అంటే మీకు తెలియదు అనుకుంటాను, ఇది బయట ఇండస్ట్రీలో నడుస్తూ ఉంటుంది, nani ప్రోడక్ట్ అని ఒకటి తిరుగుతూ ఉంటుంది. He's a Nani product, he's a Nani product అని ఒక 8-10 పేర్లు ఉంటాయి. ఆల్ the directors, మీరు ప్రొడ్యూస్ చేసి ఇంట్రొడ్యూస్ చేసిన డైరెక్టర్స్ అవ్వచ్చు, మీరు హీరోగా చేసి ఇంట్రొడ్యూస్ చేసిన డైరెక్టర్స్ అవ్వచ్చు, nani ప్రోడక్ట్స్గా వాళ్ళు అలా స్టాంప్ వేసి ఉన్నారు. సో nani ప్రోడక్ట్ అనేది ట్రేడ్ వర్గాల్లో నడిచే ఒక ఇది. ఈరోజు నేను కూడా ఒక nani ప్రోడక్ట్ అయిపోయాను.
ఇది ఒక లెగసీ అండి. అంటే కోట్ల రూపాయల ఆస్తుల్ని లేదా పెద్ద పెద్ద బిజినెస్ని కంటిన్యూ చేసే లెగసీ కన్నా కొత్త వాళ్ళని ఇంట్రడ్యూస్ చేయడం అనే లెగసీ చాలా గొప్పది, చాలా గొప్ప లెగసీ ఇది. ఇలాంటి లెగసీలో నేను ఒక పార్ట్ అయినందుకు, అంటే నేను ఒక పార్ట్ అయినందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నానని కాదు, it's a responsibility అండి. నా మీద చాలా బాధ్యత. అంటే మీరు నమ్మిన విధానం ఎంత నమ్మారంటే ఏంట్రా బాబు ఈ మనిషి అనిపించేది నాకు. అంటే ఏది అంటే ఒక డౌట్ కానీ లేదా ఏదో ఏంటి జగదీష్ ఇది అది కానీ అలాంటి ఏమీ లేకుండా ఒక మనిషిని ఇంతలా ఎలా నమ్మేస్తారో బాబు అనిపిస్తుంది. అంత నమ్మారు. ఆ నమ్మకం is a responsibility sir. నేను మోసాను ఒక టీంని వేసుకొని, ఒక పెద్ద టీంని వేసుకొని మోసాను ఆ నమ్మకాన్ని. నేను 14వ తారీఖు ఆ నమ్మకం మొత్తం తిరిగి ఇచ్చేస్తాను సార్ మీకు. Thank you sir, thank you so much. Now coming to the court అండి. Court సినిమా గురించి చెప్పమంటే సంవత్సరంన్నర రాసాం, సంవత్సరం తీసాం. ఇక్కడ ఒక చాలా ఇంట్రెస్టింగ్ థింగ్ ఉంటుంది. నేను nani కథ చెప్పిన date at the day March 13th, March 13వ తారీఖు కథ చెప్పాను, మార్చి 14వ తారీఖు సినిమా రిలీజ్. ఒక సంవత్సరం ఒక రోజులా గడిచిపోయింది. అంటే చాలా జరిగిపోయినాయి ఈ సంవత్సరంలో, ఒక సినిమా తయారైపోయింది. కానీ ఏ రోజు ఆ ఎనర్జీ మాత్రం తగ్గల. Thank you sir. Court గురించి చెప్తున్నాను నేను. 2.5 గంటల కథ, 2.5 సంవత్సరాల కష్టం. ఇవి కాదు Court. Court అంటే ఏదో ఇదొక అందని ఆకాశం, ఒక అద్భుత కావ్యం, ఇలాంటి ఏం చెప్పనండి. ఇవేం కాదు ఇది. Court ఏం కావ్యం కాదు, ఒక అద్భుతం కాదు. ఇది మనందరి జీవితం, మనందరికీ తెలియాల్సిన ఒక చిన్న నిజం, చాలా చిన్న ప్రయత్నం. రండి, మార్చ్ 14th థియేటర్కి రండి, మాట్లాడుకుందాం. ఆ రోజు మాట్లాడదాం. Thank you, thank you so much.
Thank you, thank you.